Praise the Lord. ఈరోజు ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం మీద ధ్యానిద్దాము. ఈ 7వ అధ్యాయాన్ని 3 భాగాలుగా మనం చూద్దాము. మొదటిగా ఇశ్రాయేలీయులకు దేవుడు పెట్టిన కొన్ని నియమాలను చూద్దాము. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 3 నుండి 5 వచనాలు మనం చూసినట్లయితే, ఈ వచనాలలో యెహోవా దేవుడు ఇశ్రాయేలీయులకు కనాను దేశానికి చెందిన 7 జాతులను స్వాధీనపరచుకోమంటారు. వారు సంఖ్యకును బలమునకును ఇశ్రాయేలీయులకు మించినవారు. యెహోవా వారిని ఇశ్రాయేలీయులకు అప్పగించినప్పుడు వారిని నిర్మూలము చేయాలని వారికి ఆజ్ఞాపిస్తారు. అలాగే వారు ఇతర దేవతలకు పూజించకూడదని, వారు స్వాధీనపరుచుకునే ప్రాంతంలో వారి బలిపీఠములను, విగ్రహములను, దేవతాస్తంభములను, అలాగే వారి ప్రతిమలను నాశనం చేయాలని ఆజ్ఞాపిస్తారు. రెండవదిగా ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్ఠిత జనముగా ఎంచబడతారు. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6 నుండి 8 వచనాలు మనం చూసినట్లయితే, ఈ వచనాలలో యెహోవా దేవుడు ఇశ్రాయేలీయులను తనకు ప్రతిష్ఠిత జనముగా, అలాగే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా ఎంచి వారిని తన స్వకీయ జనముగా ఏర్పరచుకున్నట్లుగా మనం చూస్తున్నాము. అలాగే వారిని ఏర్పరచుకొనుటకు కారణాన్ని కూడా తెలియపరుస్తారు. కారణం ఏంటంటే, ఆయన వారిని ప్రేమించేవాడు గనక, వారి పితరులకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చేవాడు గనక, ఆయన బాహుబలముతో వారిని బందీగృహంలో నుండి అలాగే ఫరో చేతుల నుండి వారిని విడిపించినట్లుగా మనం చూస్తాము. అంటే ఆయన వారిని ప్రేమించున్నాడు కాబట్టే వారిని ఏర్పరచుకొని వారిని బందీగృహం నుండి విడిపించి వాగ్దాన దేశానికి వారసులుగా చేయదలిచారు. ఇది కేవలం ఆయన ప్రేమకు నిదర్శనం. మూడవదిగా లోబడుట వలన వచ్చే దీవెనలు మరియు దేవుడు వారికి ఇచ్చిన అభయం. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 12 నుండి 15 వచనాలు. ఈ వచనాలలో ఇశ్రాయేలీయులు దేవుని యొక్క విధులను, అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచినట్లయితే వారి పితరులకు చేసిన ప్రమాణమును నెరవేర్చి వారి ఎడల కృప చూపుతా అంటారు. అలాగే వారిని ఆ జనములను చూసి, అంటే ఆ విస్తారమైన కనాను దేశపు 7 జాతుల ప్రజలను చూసి ఎట్లు వారిని వెళ్ళగొట్టగలనని అనుకొనవద్దు, వారికి భయపడవద్దు అని అంటారు. దేవుడు ఐగుప్తు దేశమంతటా చేసిన మహత్కార్యములను, ఆయన బాహుబలమును జ్ఞాపకము చేసుకోమని సూచిస్తారు. అదేవిధంగా ఈ జనుల విషయంలో చేస్తానని సెలవిస్తారు. ధ్యానించిన వాక్యమును బట్టి దేవుడు నీతో తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నీవు ఆయన దృష్టిలో ప్రత్యేకమైన దానవు, ప్రత్యేకమైన వాడవు. ఆయన నిన్ను ప్రేమించేవాడు గనుక నీ ఎడల కృపచూపువాడు. ఆయన కృప నీ యందు ఉన్నది గనుక నిన్ను ఆయన అనేకమైన కష్టముల నుండి, ప్రతికూలతల నుండి విడిపించి ఈ మెట్టులో నిన్ను పెట్టారు. ఆయన నీకు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచువాడు గనుక ఆయన నమ్మదగిన దేవుడు. అయితే ఆయన ఇచ్చు వాగ్దాన ఫలము నీవు పొందుకోవాలని ఎదురు చూస్తున్నావా?
ఈ దినాన ఆయన నీతో సెలవిస్తున్న మాట ఏంటంటే, మొదటిగా నీ జీవితంలో ఉన్న దేవునికి అయిష్టమైన కార్యములను విడిచిపెట్టు. ఇశ్రాయేలీయులకు వాగ్దాన భూమిని ఇచ్చే ముందు ఆయన వారిని ఆ స్థలమంతా పరిశుద్ధపరచమంటారు. నీవు నీ హృదయంలో ఉన్న పాపమును విడిచిపెట్టి నీ హృదయంను పరిశుద్ధపరచుకొని ఆయనే నీ దేవుడని నమ్మి ఆయనను ప్రేమించి వాక్యానుసారమైన జీవితం నీవు జీవించినట్లయితే ఆయన నీకు ఇచ్చిన వాగ్దానము నెరవేర్చుటకు ఎన్ని ఆటంకాలు నీకు ఎదురైనా నీకు ధైర్యం ఇచ్చి నిన్ను బలపరిచి నీ యందు గొప్ప కార్యములను తలపెడతారు. పూర్వమున నీ జీవితంలో చేసిన ఆయన హస్తకార్యములను బాగుగా జ్ఞాపకం చేసుకో. Remember well the works of his mightier hands. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమెన్.